ఏ మొహం పెట్టుకుని మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి నిన్న మంత్రి జూపల్లి వెంట బాసరకు వచ్చారని, ఆయన బాసర అభివృద్ధిపై మాట్లాడే అర్హత లేదని బీజేపీ జిల్లా నాయకులు చిన్నారెడ్డి, బీజేపీ మండలాల అధ్యక్షులు సాయినాథ్ పటేల్, నవీన్, సిరం సుష్మారెడ్డి, లక్ష్మారెడ్డి, బైంసా పట్టణ అధ్యక్షులు రావుల రాము ప్రశ్నించారు. గురువారం బైంసాలోని ఎస్ఎస్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. గత పది సంవత్సరాలుగా దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న ఇంద్రకరణ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు విఠల్ రెడ్డి బాసర అభివృద్ధికి చేసిందేమీ లేదన్నారు. నిర్మల్ నియోజకవర్గంలో అడెల్లి ఆలయాన్ని అభివృద్ధి చేసి భారతదేశంలో ఉన్న ఏకైక సరస్వతీమాత ఆలయాన్ని అభివృద్ధి చేయకపోవడం సిగ్గుచేటన్నారు. గతంలో కేటాయించిన యాభై కోట్ల రూపాయల నిధులను ఎందుకు ఖర్చు చేయలేదని ప్రశ్నించారు. ఆలయ అభివృద్ధికి నిధులు మంజూరు చేయకపోతే అడుగడుగునా అడ్డుకుంటామని, బాసరకు జరిగిన అన్యాయంపై అసెంబ్లీలో ఎమ్మెల్యే పవార్ రామరావు పటేల్ అసెంబ్లీలో పలుమార్లు వివరించడం జరిగిందన్నారు. ఎక్కడైనా మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి తన తీరు మార్చుకోవాలన్నారు. బాసర ఆలయ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే పటేల్ నాయకత్వంలో పోరాట బాట పడతామన్నారు.
రైతులకు అప్పుడు కూడా నష్టపరిహారం ఇయ్యలేరు, ఇప్పుడు ఇస్తామంటున్నారు. ఇవ్వని ఎడల మా పవార్ రామారావు పటేల్ని మేము ఆయన తోడుంటూ మేము నిరాహార దీక్షలు చేపడతామని మా ముదోల్ అసెంబ్లీ నుంచి మండలాధ్యక్షులం అందరము కోరుకుంటున్నాము. మీరు ఇప్పుడు కూడా వసంత పంచమి అప్పుడు కూడా మీరు అక్కడ ఏం డెవలప్మెంట్ చేయలేరు. మా పవార్ రామారావు పటేల్ సైన్యంతో ముదోలు నుంచి ప్రతి మా బీజేపీ కార్యకర్తలు పోయి స్వచ్ఛ భారత్ చేసినాము. అప్పుడు మీరు ఎక్కడున్నారు? అక్క అప్పుడు ఎన్నో ఎన్నో లక్షల మంది కూడా భక్తులు వచ్చి అక్కడ దర్శనాలు చేసుకొని అక్షరాభ్యాసం పెట్టుకుంటే అక్కడ మా సైన్యం అంతా, మా రామన్న సైన్యం అంతా స్వచ్ఛ భారత్ తోటి క్లీన్ చేయడం జరిగింది. అప్పుడు కూడా పట్టించుకోలేరు. ఇప్పుడు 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 వచ్చి మీటింగ్లలో ఏదో చెప్తున్నారు, చెప్పినవి ప్రజలు నమ్ముతలేరు. కొద్దిగా మీరు ఒకసారి ఆలోచించండి. పక్కకు పెట్టిన వాళ్ళు పక్కనే ఉండండి. ఇప్పుడు మా పవార్ రామారావు పటేలు ఇరిగేషన్ పైన, విద్య, వైద్యం పైన ఫోకస్ చేస్తూ ప్రతి ప్రతిపక్షంలో ఉంటూ కూడా ప్రతిదీ సాధిస్తున్నాడు. తన నైపుణ్యంతో, తన తెలివి తెలివితేటలతోటి అన్ని అన్ని ప్రాజెక్టులు కూడా పూర్తి చేస్తున్నాడు. శిలారం ప్రాజెక్టు ఒక సంవత్సరంలో పూర్తి చేసిన ఘనత మా పవార్ రామారావు పటేల్కి దక్కుతుంది. కాబట్టి ఇకనైనా మీరు అడ్డంకులు రాకుండా మీ పద్ధతిని మీరు మార్చుకోండి, లేకుంటే ఊరుకునేది లేదు. మా భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరము రస్తారోకాలు చేసి నిరాహారాల దీక్ష చేస్తాం కంపల్సరీ. ఎందుకంటే మా అమ్మవారి గురించి అసెంబ్లీలో గొంతెత్తి చెప్పినటువంటి మా పవార్ రామారావు పటేలే ఇప్పటి వరకు ఎన్నోసార్లు గొంతు విప్పి మా అమ్మవారిని దక్షిణ భారతదేశంలోనే ఒకటే గుడి ఉంది, దానికి నిధులు ఇవ్వండి, డెవలప్మెంట్ చేయండి అని ప్రతిసారి గొంతు విప్పిన మా నాయకుడు ఉన్నారు. మొన్న సమీక్షలో కూడా ఆయన బిచ్చమెత్తన్నా కానీ నేను ఈ గుడిలో డెవలప్మెంట్
జై శ్రీరామ్.
నిన్న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు నిర్మల్ జిల్లాలో పర్యటించి బాసర అమ్మవారి దర్శనం చేసుకొని జిల్లాలో పర్యటించారు. అయ్యా జూపల్లి కృష్ణారావు గారు, సంతోషం, ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా వచ్చిన తర్వాత మీరు పర్యటనలు చేస్తున్నారు, కానీ హామీలు ఇస్తున్నారు, కానీ ఇప్పటి వరకు ఒక్క హామీ కూడా కార్యరూపం దాల్చడం లేదు. దక్షిణ భారతదేశంలో ఏకైక అమ్మవారి క్షేత్రం సరస్వతి జ్ఞాన సరస్వతి అమ్మవారి క్షేత్రాన్ని మీ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టలేదు. గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల పాటు పట్టించుకోలేదు. ఈ జిల్లా నుంచి పది సంవత్సరాల పాటు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఉన్నటువంటి ఇంద్రకరణ్ రెడ్డి గారు పట్టించుకోకపోగా, ఇక్కడ ఉన్నటువంటి శా స్థానిక శాసనసభ్యులు తమ కుటుంబం నలభై సంవత్సరాలుగా ఈ ముధోల్ నియోజకవర్గం ఏలుతున్నప్పటికీ కూడా పెద్దగా అభివృద్ధి చేయకపోగా, అవకాశం ఉన్నప్పటికీ కూడా వడ్డించేవాడు మనవాడైతే ఏ వరుసలో కూర్చున్నా మనకు అందుతుంది, కానీ వడ్డించేవాడు పక్కనే ఉన్నాడు, కానీ కనీసం బుక్క పెట్టే బుక్క కూడా దొరకట్లేదు ఈ నియోజకవర్గానికి. ఈ అమ్మవారి జ్ఞాన సరస్వతి అమ్మవారిని పట్టించుకున్న దాఖలాలు లేవు. గత గత ప్రభుత్వం వంద కోట్లతో మాస్టర్ ప్లాన్ అమలు చేస్తా అని చెప్పింది, చివరికి యాభై కోట్లు అన్నది, చివరికి ఎనిమిది కోట్లు ఏదో తూతు మంత్రంగా రిలీజ్ చేసింది, తర్వాత నలభై రెండు కోట్లు వెనక్కి వెళ్ళిపోయింది. పది సంవత్సరాల పాటు టైం పాస్ చేసిన మీరు ఇప్పుడు కొత్త వేషం వేశారు. ఏంటి పార్టీ మీరు ఓడిపోయారు, ప్రభుత్వం మారింది, మళ్ళీ అధికారం కోసం, పదవుల కోసం, కుర్చీల కోసం మీరు పార్టీ మారి పక్కన ఇన్ఛార్జ్ మంత్రి పక్కన కూర్చున్నప్పటికి కూడా మరి మీకు నిజంగా చిత్తశుద్ధి చిత్తశుద్ధి ఉంటే పదేళ్లలో చేయలేదు. ఇప్పటికైనా అమ్మవారు మీకు జ్ఞానం జ్ఞానోదయం చేసినట్టున్నది. సరే, మించిపోయింది ఏం లేదు. మేము ఏం కోరుకుంటున్నామంటే అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాం. మరి ఇప్పటికైనా కానీ మీరు ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి అమ్మవారిని అభివృద్ధి చేయడానికి సహకరించండి. కేవలం మీ స్వార్థం కోసం కాకుండా అమ్మవారి కోసం పనిచేయండి. ఇంకో విషయం మీకు ఇక్కడ చెప్పాల్సుకుందాం, ప్రశ్నించేవాడు లేందే అభివృద్ధి జరగదు అనడానికి ఇక్కడ ముధోల్ నియోజకవర్గంలో పవార్ రామారావు పటేల్ గారి పనితీరే నిదర్శనం. ఎందుకంటే ఆయన గతంలో ఏం చెప్పాడు, మీరు బాసర అభివృద్ధి చేయకపోతే దసరా దీపావళి వరకు
భారత్ మాతా కీ. రామారావు పటేల్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
నరేంద్ర మోడీ గారి ప్రజలకు అందరికీ నమస్కారాలు. జై శ్రీరామ్. నిన్న జిల్లా మంత్రి అయిన జూపల్లి కృష్ణారావు గారు బాసరకు రావడం జరిగింది. ఆయన తోడు మాజీ మంత్రి ఐక్యరెడ్డి గారు బాసర్ కూడా ఆయన కూడా వచ్చారు. ఆయన తోడు అయ్యా ఐక్యరెడ్డి గారు, మీ ప్రభుత్వం వార్డ్ మెంబర్ నుంచి సీఎం వరకు పది సంవత్సరాలు మీరు రాష్ట్రాన్ని పరిపాలించారు. స్వయానా మీరు దేవాదాయ శాఖ మినిస్టర్ ఉన్నారు. స్వయానా దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన బాసర ఆలయం మీ ఏరియాలో ఉంది కాబట్టి అమ్మవారికి అభివృద్ధి చేయని మీరు ఈరోజు ఏం ముఖం పెట్టుకుని ఈరోజు బాసర వచ్చి మంత్రి పక్క వచ్చి కూర్చోవడం మీకు సిగ్గు చెట్టు లేదా అనిపిస్తుంది. మీకు తోడు మా మాజీ ఎమ్మెల్యే ఐక్యరెడ్డి గారు, మన విఠల్ రెడ్డి గారికి మీకు కూడా సిగ్గు లేకుండా నిన్న వచ్చి అమ్మవారు గర్భగుళ్ళు కూర్చోవడం సిగ్గుచేటుగా భావిస్తున్నాం. నిన్న ఐక్యరెడ్డి గారికి మేము అడ్డుకుంటామన్నాం, ఎక్కడికక్కడ అడ్డుకుంటామని, కానీ మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్. అయితే నిన్న జరిగినటువంటి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారి పర్యటనలో భాగంగా ఏదైతే పంట దెబ్బతిన్నాయో వాటిని పరిశీలించడం, అదేవిధంగా బాసర అమ్మవారి దేవస్థానం యొక్క అభివృద్ధిపై సమీక్ష సమావేశం జరపడం జరిగింది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ సమావేశంలో గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, మాజీ దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి ఇంద్రకరణ్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ స్థానిక శాసనసభ్యులు విఠలరెడ్డి గారు వీరు పాల్గొనడం జరిగింది. అయితే మాకున్న ఆక్షేపణ ఏంటంటే, గౌరవనీయులు పెద్దలు ఇంతకుముందు ఉన్నటువంటి పది సంవత్సరాలు దేవాదాయ శాఖ మంత్రిగా తనే ఉండే, అదేవిధంగా శాసనసభ్యులు విఠలరెడ్డి గారు ఉండే. వీరు పది సంవత్సరాలు ప్రభుత్వంలో కీలక
నాయకులకు, కార్య భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ముధోల్ నియోజకవర్గ ప్రజలందరికీ జై శ్రీరామ్. నిన్న మన జిల్లా ఇన్ఛార్జ్.